రైట్, ఇక నేడు కరీంనగర్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr పర్యటించనున్నారు. కరీంనగర్లో పార్లమెంటరీ సోషల్ మీడియా వారియర్స్ తో ktr సమావేశం కానున్నారు. ఇప్పటికే అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించిన బీఆర్ఎస్ పార్లమెంట్ స్థాయిలో సోషల్ మీడియా వారియర్స్ సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీ రామారావు ఈ సమావేశానికి హాజరై పార్టీ అభ్యర్థి విజయానికి అమలు చేయాల్సిన ప్రచార వ్యూహాన్ని వివరించనున్నారు. ఎన్నికల్లో సోషల్ మీడియా కీలకంగా మారడంతో సోషల్ మీడియా వారియర్స్ సమావేశాన్ని ప్రత్యేక దృష్టితో చూస్తున్నారు. నేడు కరీంనగర్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr పర్యటించనున్నారు. కరీంనగర్లో పార్లమెంటరీ సోషల్ మీడియా వారియర్స్ తో ktr సమావేశం కానున్నారు. ఇప్పటికే అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించిన బీఆర్ఎస్ పార్లమెంట్ స్థాయిలో సోషల్ మీడియా వారియర్స్ సమావేశాలు నిర్వహిస్తున్నారు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీ రామారావు ఈ సమావేశానికి హాజరై పార్టీ అభ్యర్థి విజయానికి అమలుపరచాల్సిన ప్రచార వ్యూహాన్ని వివరించనున్నారు. ఎన్నికల్లో సోషల్ మీడియా కీలకంగా మారడంతో సోషల్ మీడియా వారియర్స్ సమావేశాన్ని ప్రత్యేక దృష్టితో చూస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు. ఎస్ విజయభాస్కర్, చూసుకున్నట్లయితే ktr ఇప్పుడు సోషల్ మీడియాపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. ఇక వారియర్స్, సోషల్ మీడియా వారియర్స్ తో ఆయన ప్రత్యేక సమావేశానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
నాటి తెలంగాణ ఉద్యమం నుంచి మొదలుకుంటే నిన్నటి వరకు కూడా ప్రతి కార్యక్రమమైనా ఏ కార్యక్రమం ఉన్నా బీఆర్ఎస్ పార్టీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ప్రారంభించేది. అందులో భాగంగానే పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో సోషల్ మీడియా వారియర్స్ సమావేశం భేటీ ఈ రోజు కరీంనగర్ లోని ఒంటిగంట ప్రాంతంలో ఫంక్షన్ లో జరగనుంది. దీనికి ఇన్ఛార్జిగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr హాజరు కానున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తో పాటు మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఇప్పటికే దీని సమావేశానికి సంబంధించి దాదాపు 4 రోజులుగా ఎవరెవరు అటెండ్ కావాలి ఏంటి అన్నటువంటి దానిపైన ఇప్పటికే సమీక్ష నిర్వహించారు. అయితే ఈ రోజు మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో మాజీ మంత్రి ktr ఫంక్షన్ కు చేరుకోనున్నారు. ఇంకా సోషల్ మీడియా వేదికగా అంటే ముఖ్యంగా ఏ కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా సోషల్ మీడియాలో ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి, వచ్చేటువంటి గాసిప్స్ ను ఏ విధంగా తిప్పికొట్టాలన్నటువంటి ఒక అంశం పైన సమావేశం అయితే నిర్వహిస్తున్నట్టుగా ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి చొప్పదండి, మానకొండూరు, కరీంనగర్ తో పాటు హుజురాబాద్ సంబంధించినటువంటి నేతలు, అదేవిధంగా సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వారియర్స్ టీం అంతా కూడా అటెండ్ కానుంది. అటెండ్ అయినటువంటి సందర్భంలో ముఖ్యంగా గత అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినటువంటి అనంతరం అందులో జరిగినటువంటి ఆ లోటుపాట్లు, ఎందుకంటే ఆ పార్లమెంటు ఎన్నికలను క్రియాశీలకంగా భావిస్తా ఉంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు గడిచిన తర్వాత ఆ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా తమ సత్తా చాటేందుకు ఇటు బీఆర్ఎస్ పార్టీ అయితే ఉవ్విళ్ళూరుతున్నటువంటి నేపథ్యం, అందులో భాగంగానే మరికొద్ది రోజుల్లోనే మాజీ సీఎం ktr కూడా స్థానికంగా కరీంనగర్ స్థానికంగా ఉన్నటువంటి తీగలగుట్ట పల్లిలోని ఉత్తర తెలంగాణ భవన్ లో ఉండేందుకు కూడా ఏర్పాట్లు కూడా చకచక జరుగుతున్నాయి. ఎందుకంటే గతంలో కొన్ని జరిగినటువంటి పొరపాట్లను అవన్నింటినీ కూడా తొలగిస్తుంది. ఎందుకంటే కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. ముఖ్యంగా కార్యకర్తలను ప్రతి ఒక్కరు కూడా టచ్ లో ఉండాలి, వారికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తెలపాలంటూ కూడా ఇప్పటికే చెప్పినటువంటి తరుణం. ముఖ్యంగా కరీంనగర్ సంబంధించి గంగుల కమలాకర్ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మాజీ మంత్రిగా ఉన్నారు, అటు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. వచ్చేటువంటి సోషల్ వారియర్స్ టీమ్ సంబంధించి కూడా మరికొద్ది సేపట్లోనే అందరూ కూడా చేరుకోనున్నారు. దీనికి సంబంధించి దాదాపు 4 రోజులుగా ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. అయితే మాజీ మంత్రి ktr సంబంధించి ఎలాంటి స్పీచ్ ఇవ్వబోతున్నారు, ఎందుకంటే సోషల్ మీడియా వారియర్స్ సంబంధించి ఎలా ఉండాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎందుకంటే ఆ రోజు రోజుకు ఇటు పార్టీ పైన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని మేడిగడ్డ ప్రాజెక్ట్ అనుకున్న అన్నారం సుద్దిలకు సంబంధించి అనేక న్యూస్ బయటకు వస్తున్నటువంటి తరుణంలో వాటిని ఎలా తిప్పికొట్టాలి, ఎలా ముందుకు వెళ్ళాలనేటువంటి ఒక సమావేశం అయితే జరుగుతుందన్నట్టుగా భావిస్తా ఉన్నారు. ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా హాజరవుతున్నారు. చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ అనుకున్న, మానకొండకు సంబంధించి రసమయి బాలకిషన్ అనుకున్న, ప్రస్తుత హుజురాబాద్ సంబంధించి తాజా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, అంటే గతంలో ఎమ్మెల్సీగా చేశారు, ఆ పాడి కౌశిక్ రెడ్డితో పాటు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గంగుల కమలాకర్, అదేవిధంగా మాజీ ఎంపీ వినోద్ కుమార్ వీరందరూ కూడా అటెండ్ కానున్నారు. అయితే రాబోయే ఎన్నికలను ప్రెస్టేజ్ గా తీసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా ముందుకు వెళ్ళేటువంటి తరుణంలో ఏ విధంగా వెళ్ళాలి, వచ్చేటువంటి gossips ను ఎలా తిప్పికొట్టాలి, జరిగినటువంటి అభివృద్ధి ఎలా చెప్పాలన్నటువంటి ఒక అంశాన్ని అయితే లీడ్ తీసుకొని ముందుకు వెళ్ళేటువంటి అంశంగా పరిగణిస్తున్నారు.
Okay
ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలను పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగానే ఈరోజు మాజీ మంత్రి ktr పర్యటన కొనసాగనుంది.
Right Vijay, thank you.
Sunitha.